ఎకరాలు వేసావు? ఒకటేనా? ఎకరన్నర?
2 ఎకరాలు.
ఏవో ఉన్నారా? తిరుగుతున్నారా? మీరు అగ్రికల్చర్ ఎవరమ్మా? నువ్వేనా? చూసావా మొత్తం? ప్రిలిమినరీ రిపోర్ట్కి తర్వాత ఇచ్చే రిపోర్ట్కి ఎక్కువ తేడా ఉండకూడదు.
లేదు సార్, మినిమం 90% మొత్తం ఇచ్చేసాను.
మొత్తం మినిమం వేసింది మొత్తం రాసి.
180 ఎకరం సార్.
మొత్తం రాసావు. మండలం మొత్తం ఎన్ని వేసావు? ఏ ఊరు వరకు? ఏవో గారు వచ్చారా? ఒక్కడ కూడా మిస్ కాకూడదు. దానికి జాగ్రత్త చేయాలి. ఒక్క పొలం అర ఎకరం కూడా మిస్ కాకూడదు. వేసిన పొలం, నష్టపోయిన పొలం, నష్టపోయిన వాళ్ళకి రావాలి మొత్తం. అర్థమైందా? జాగ్రత్త తీసుకోండి. నువ్వు లోపల పొలాలు చూడు, రోడ్ల మీద పొలాలు కాదు, లోపలికి వెళ్ళి పొలాలు, ప్రతి పొలాలు ప్రతి రైతుని అందుబాటులో ఉండమని చెప్పి రైతులు కూడా అందుబాటులో లోపలికి వెళ్ళి పొలాలు ఆ రైతులు కూడా పిలుచుకొని చూసుకొని రైతులు కూడా చెప్పండి, మేము వస్తున్నాను ఇవాళ ఉండండి పొలం మీద అని చెప్పి వెళ్ళండి పొలాలు. లేకపోతే
ఊరకైతే ఎగబడతారు.
మొక్కజొన్న ఉంటున్నారు అది. ఎన్ని ఎకరాలు పోయింది అది? మొక్కజొన్న. పంటకు వచ్చింది. ఈ క్రాప్ లెక్క కాదు.
ఏదన్నా మీటింగ్ అంటే రారు.
చూసుకోవాలి. ఈ క్రాప్ పోయింది, మొత్తం రాయి. ఈ క్రాప్ ఇప్పుడు చేసుకోవచ్చా? మరి చెయ్యి. నైట్లో డే అండ్ నైట్లు కొట్టిపారు. ఈ క్రాప్ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, విలేజ్ ఆఫీసరే కానీ నువ్వు పంట మొత్తం ఎప్పుడు కూడా నమోదు.
మొత్తం పోయి పాతుకుంది, అది మిషన్కి వల్ల కాదు.